విద్యార్థులు, కలర్ పేపర్సు, గాజు గ్లాసు, నీటిని ఉపయోగించి సైన్స్లో ఒక మ్యాజిక్ని చేద్దామా? ఆ మ్యాజిక్లో ఇమిడి ఉన్నటువంటి సైన్స్ సూత్రాన్ని చెప్పడానికి ప్రయత్నించండి.
విద్యార్థులు, ఇచ్చట గాజు గ్లాసుకు వెనక వైపున ఆరెంజ్, పింక్ కలర్ పేపర్లు కనపడుతున్నాయి. ఇప్పుడు గాజు గ్లాసును నీటితో నింపినప్పుడు ఒక మ్యాజిక్ జరుగును. అదేమిటో గమనించండి. ఈ మ్యాజిక్ కాంతి ధర్మాల్లో ఒక ధర్మం వలన ఇది జరిగింది. ఆ ధర్మమేమో చెప్పగలరా? ఆ కాంతి ధర్మాలు రిఫ్లెక్షన్, refraction, డిస్పర్సన్, స్కాటరింగ్. ఇప్పుడు చూడండి, మ్యాట్ అనే పదాన్ని నీటితో నింపిన గాజు గ్లాసు వెనక వైపు నుంచినప్పుడు అది డ్యామ్గా మారింది. అలాగే పాట్ అను పదాన్ని గాజు గ్లాస్కి వెనక వైపును ఉంచినప్పుడు టాప్గా కనపడును. దీన్ని పార్శ్వ విలోమం అని లేదా లేటరల్ ఇన్వర్షన్ అని అంటారు.